పదహారు పట్టుకో, పట్టుకో, పట్టుకో. ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి.
ఏమండి?
పాప పడుకుంది, నేను రెడీ.
అరచి అది కాదండి, రాత్రి అయింది, ఇంతవరకు ఏమీ జరగలేదు.
మరి ఎలా జరుగుద్ది? నువ్వు త్వరగా పడుకుంటావు కదా.
అరే చీ, పడుకోండి.
ఒకటి పానకంలో పుడక.
ఎప్పుడు చూసినా రొమాన్స్ చేసుకుంటూ బ్లడీ ఫుల్స్.
నేనే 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 వదినా, నాకు డౌట్.
ఏమైందిరా ఈ అర్ధరాత్రిలోనా?
అవును వదినా, ఈ ఇంట్లో నుంచి దెయ్యం ఇంకా పోలేదు. ఎవరో వస్తున్నట్టు పోతున్నట్టు పోతున్నట్టు వస్తున్నట్టు.
రెండు ఒకటే.
అవునా?
మాకు అదే డౌట్ రా, దాని గురించే మేమిద్దరం మాట్లాడుతూ ఉన్నాం.
అవునా?
అవును రాఘవా, నా ముందు కూడా ఒక దెయ్యం నుంచి
ఏ దెయ్యం వచ్చినా అన్నయ్య నేను నేను చూసుకుంటానన్నా.
ఇప్పుడు ఏం చేద్దాం వదినా?
ఆ కోరి దగ్గరికి వెళ్దామా?
ఆ వెళ్దాం.
మెంటల్లానా, ఆ అఘోరి వేస్తే ఆ అఘోరి కన్నా పవర్ఫుల్ అయినోడు నాకు తెలుసు, నేను తీసుకెళ్తా.
అవునా? అయితే ఓకే.
ఎందుకు రాకూడదు?
అగ్గురు దగ్గరికి వెళ్తావా? అగ్గురు దగ్గరికి వెళ్తావా? వెళ్తావా? నేనే డిస్టర్బ్ చేయలేదు, నువ్వెందుకు చేస్తున్నావు? చెప్పరా.
ఖచ్చితంగా వెళ్ళను.
వదినా, ఆ అన్నయ్య అఘోరి దగ్గర తీసుకెళ్తానని చెప్పి చెయ్యి ఇలా పెట్టుకొని కూర్చున్నాడు.
నాకు క్లారిటీ వచ్చింది.
క్లారిటీ వచ్చిందా? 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 నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు. పిడికిడి అన్నం పెడతావా? పిడికిడి అన్నం పెడతావా? అక్కడెవరూ భోంచలేదు, ఆకలి. పిడికిడి అన్నం, పిడికిడి అన్నం పెడతావా?
అన్న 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 పెడతా, బిర్యానీ పెడతా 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 బిర్యానీ.
అన్నం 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 పెడతావా? అక్కడెవరు భోంచలేదు, నేను వెళ్తాను అన్న, వస్తానన్న.
అయ్యో అయ్యో అయ్యో, ఎందుకమ్మా?
వదినా వస్తాను.
ఇక్కడ ఏమీ జరగలే, ఎవరికి ఏమీ చెప్పకో, కప్పుకొని పడుకో.
కనీస పిండైనా సరిగా వేస్తున్నావా?
వేస్తున్నాను, చూడండి.
చాలా
అమ్మా నా కూతురు.
ఆపండి. పని చేసుకునేదాన్ని కాళ్ళు పట్టుకుని లాగి పిండి వంపేసి నవ్వుతున్నారా?
ముందు మీరు కూర్చోండి అత్తయ్య.
ఏమైంది?
ఓ ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాం, అంతలో మీరు భయపడి పిండి పంపేశారు.
ఏంటి అది అంత ముఖ్యమైన విషయం?
ఈ ఇంట్లో ఉన్న దయ్యం ఇంకా వెళ్ళిపోలేదు, అవును, మీ అబ్బాయి మీదే ఉంది.
ఏంటే?
ఏంటి?
మేము చెప్పేది ముందు వినండి, ఆ తర్వాత కోపడండి. వాడు ఐలాష్ కి నమస్కారం వేసుకున్నాడు, ప్రియా లిప్స్టిక్ వేసుకున్నాడు, కావ్య హీల్స్ వేసుకుని టక్ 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 మని నడిచాడు. రూమ్ లో.
అయ్యా, మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదే, భయంగా ఉంది.
వాడిలో ఇంకెవరితో ఉందత్తయ్య. మేము ముగ్గురు వెళ్ళి వాడిని క్లోజ్ గా పట్టుకుంటాం. లోపల ఉన్నది తప్పకుండా బయటకు వస్తుంది. వాడిని గట్టిగా వాటేసుకుంటే అది కన్ఫర్మ్ గా బయటకు వస్తుంది.
ఏంటి?
వాటేసుకున్నట్టు డ్రామా ఆడతావు అత్తయ్య, అప్పుడే కదా నిజం తెలుస్తుంది.
అవునత్తయ్య, డ్రామానే. అత్తయ్య, వాళ్ళు చెప్పేది నిజమే అత్తయ్య.
అవునమ్మా, వాటిలో చాలా చేంజెస్ ఉన్నాయి. మాకే గోబ పగిలాకే అర్థమయ్యింది. చెప్తే నువ్వు బాధపడతావేమో అని చెప్పలే.
నిజమా?
అవునమ్మా.
అయ్యో, నాకు చాలా భయం వేస్తుంది. మీరు రాఘవ గురించి చెప్పేది ఏది నేను నమ్మను. అయినా ఇంతగా చెప్తున్నారు కాబట్టి ఒప్పుకుంటాను.
మనం మార్నింగ్ మాట్లాడుకున్నట్టే వాడు ఇప్పుడు వస్తాడు. వాడిని కూర్చోబెట్టి మేము ముగ్గురం క్లోజ్ గా వెళ్తాం. అది కన్ఫర్మ్ గా బయటకు వస్తుంది చూడండి. వాడు వచ్చేలోగా మీరందరూ వెళ్ళి దాక్కోండి.
ఇది వర్కౌట్ అవుతుందా? నాకు చాలా భయంగా ఉంది. అయ్యా, వస్తున్నాడు, వస్తున్నాడు. నేను ఎక్కడ దాక్కోవాలి?